Welcome to AK1TVNEWS. హెచ్‌ఎన్‌ఎస్‌ఎస్ నీటి విడుదలపై ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి. హంద్రీ నీవా ప్రధాన కాలువ నుంచి 3 టీఎంసీ నీటిని 392 క్యూసెక్కుల సామర్థ్యంతో విడుదల చేయాలని జి.ఓ.ఆర్.టి. నంబర్ 82 ప్రకారం ఉంది. కానీ, ఈ ఏడాది కేవలం 0.40 టీఎంసీ మాత్రమే విడుదల చేశారు. అదే సమయంలో 200 క్యూసెక్కుల నీరు మాత్రమే వస్తోంది. ప్రస్తుతం గండికోట రిజర్వాయర్లో 2.12 టీఎంసీ మాత్రమే నీరు మిగిలి ఉండడంతో త్రాగునీటి మరియు సాగునీటి అవసరాలు సమస్యగా మారాయి. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి, కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా దృష్టికి తీసుకొని వెళ్లి నీటి విషయానికి గురించి వివరించారు. తక్షణమే 392 క్యూసెక్కుల సామర్థ్యంతో నీటిని విడుదల చేయాలని కోరారు.